దీక్ష వల్ల రాష్ట్రంలోని ప్రజలందరి లోపల కదలిక వచ్చింది. ఈరోజు ఆయన అందరం వారు బీసీ సంఘాలు, మేధావులు, పెద్ద పెద్ద నాయకులు అందరూ వచ్చి దాదాపు 50 మంది వచ్చి మాజీ మంత్రులు, జడ్జీలు, ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ వచ్చి ఆయన నచ్చ చెప్పి నీ ఆరోగ్యం ఇప్పటికే బాగా క్షీణించింది, 12 రోజులు నిరాహార దీక్ష చేయడం లోకల్ బాడీ రిజర్వేషన్లు పెంచడానికి ఇది సామాన్య విషయం కాదు. ప్రభుత్వం తప్పనిసరి స్పందిస్తుంది. పెంచకపోతే ఈ ఉద్యమాన్ని దశల వారీగా జిల్లా, తాలూకా, గ్రామ స్థాయికి విస్తరింపజేస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చాను. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు, ఇది అగ్గిపుల్ల గీసినట్టు. భవిష్యత్తులో ఈ ఉద్యమం గ్రామ స్థాయి వరకు విస్తరిస్తుంది. బీసీ దేశ రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా ఉద్యమానికి సిద్ధం కావాలి. వీళ్ళు ఉద్దేశం చేసేటువంటి దీక్ష ఆయన కోసం కాదు, గ్రామాలలో బీసీలు సర్పంచులు కావాలి. ప్రతి 2 గ్రామాలలో ఒక గ్రామం బీసీలకు, ఇతరులకు ఒకటి. ఆ విధంగా ఆయన మంచి ఉద్దేశంతో 12 ఎవ్వరు కూడా 5 రోజులు కూర్చోరు, 6 రోజులు కూర్చోరు, అన్నయ్య మాట చెప్తారు. కానీ ఆయన 12 రోజులు కూర్చున్నారు మన పేద కులాల కాబట్టి. ఈ విషయం లోపల రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉద్యమాలకు సిద్ధంగా ఉన్నారు. ఈ ఉద్యమాన్ని దశల వారీగా తెలంగాణ ఉద్యమం ఎట్లయితే విస్తరించిందో కుల సంఘాలు, బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు అన్ని స్థాయి లోపల కదలిక వచ్చి ఎక్కడికక్కడ ఉద్యమాలు చేయడానికి సిద్ధపడాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు సంఘాలు పెట్టి ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో పోరాటాలు చేశారు. పనులు మానుకొని కులాలకు అభివృద్ధి కోసం పోరాటాలు చేస్తున్నారు. ఇప్పుడు ఒక దశకు వచ్చినాం మనం. మన రాజ్యాధికారంలో వాటా కోసం అరే మీరే ముఖ్యమంత్రులు, మీరే మంత్రులు, మీరే ఎమ్మెల్యేలు, మా బీసీలు సర్పంచులు కూడా కావద్దా, వార్డు మెంబర్లు కూడా కావద్దా అని చెప్పి ఈరోజు బీసీ ప్రజలందరూ తిరగబడుతున్నారు. ఈ విషయం మీద అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రముఖ నాయకులు 8 నాడు మేధో మదన సదస్సు జరిపి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమం కంటే బలమైన ఉద్యమాన్ని ఈ రాష్ట్రంలో విస్తరింపజేయాలి, బలోపేతం చేయాలని చెప్పి డిసైడ్ చేసినాం. కాబట్టి రాష్ట్రంలోని బీసీ ప్రజలందరూ కూడా ఉద్యమాలకు సిద్ధం కావాలని చెప్పి, త్యాగాలు లేని, పోరాటాలు లేని ఏ సమస్య పరిష్కారం కాదు. మీరు ఓటర్లుగా ఉంటారా, రాజ్యాధికారంలో భాగస్వాములు అవుతారా? మీ పిల్లలకు మంచి ఉద్యోగాలు రావాలి, చదువుకోవాలి, అభివృద్ధి చెందాలని మీకోసం ప్రముఖులందరూ కూడా ముందుకు వచ్చారు. దీన్ని అందరు రాష్ట్రంలో బీసీ ప్రజలందరూ కూడా ఉద్యమాలకు సిద్ధమైతే ఒక్కసారి పోరాడితే సెటిల్ అయిపోతుంది అంట. లేకపోతే 76 ఏళ్ళల్లో ఒక సీఎం కాలేదు, రాజ్యాధికారంలో వాటా రాలేదు, అనేక పోరాటాల తర్వాత సర్పంచ్ రిజర్వేషన్లు వచ్చినాయి. ఇప్పుడు వాటిని తగ్గించారు. ఇంకా మన జనాభా ప్రకారం పెంచమని మనం అడుగుతున్నాం. దానికి కూడా ప్రభుత్వాలు ఎట్లా ముందు ఆడుతున్నాయి. కాబట్టి దీన్ని దేశవ్యాప్త మూమెంట్ తారాస్థాయికి అందుకోవడానికి ముందుకు వస్తున్నారు.
గ్రామ ప్రజలందరూ, బీసీ ప్రజలందరూ సిద్ధపడాలి ఉద్యమాలకు అని చెప్పి నేను
ఇక్కడ అన్ని పార్టీలు ఉన్నాయి. ఇక్కడ అధికార పార్టీతో పాటుగా అన్ని పార్టీల ప్రజాప్రతినిధులు, బీసీల గురించి కొట్లాడే అన్ని బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు, జర్నలిస్ట్ సంఘాలు, మేధావులు, ప్రొఫెసర్లు, జడ్జిలతో పాటుగా రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా టోటల్ రావడం జరుగుతుంది. ఒకటే ఎజెండా, అధికార పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో 42% ఇస్తాం. అది 42% ఎందుకు ఏదో లెక్క తెలియదు, కానీ 42 అన్నారు. ఆ 42% ప్రకారం బీసీ జనగణన చేసి ఇస్తాం, 6 నెలల్లో తీరుస్తామన్నారు. ఇప్పటివరకు అమలు కాలేదు. కనుక అందరిది ఎజెండా ఒకటే, స్థానిక సంస్థలలో రిజర్వేషన్ దిశగా బీసీ జనగణన తర్వాతనే ఎలక్షన్ పెట్టాలి. మీరు అన్న ప్రకారం 42% రిజర్వేషన్ ఇవ్వాలి. అక్కడ రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు, ఆర్ఎస్ఎస్ చెప్పింది, అన్ని పార్టీలు చెప్పినాక ఏం నొప్పి అసలు ఏం దాని మీదనే అందరు ఐక్యమయ్యారు. తదుపరి కార్యక్రమాన్ని తొందరలోనే 8th రోజు ప్రకటిస్తారు.
మన మేధావులు ప్రొఫెసర్ సింహాద్రి గారు, చిరంజీవి సారు, ఈశ్వరయ్య ముగ్గురు జస్ట్ మన మేధావులు, బీసీ మేధావులు ప్రకటిస్తారు. మీ ముగ్గురు జస్టిస్ ఈశ్వరయ్య గారు, సింహాద్రి గారు, చిరంజీవి గారు, బీసీ మేధావులు.
ఈరోజు బత్తిని సిద్ధేశ్వర్ గారు గత 12 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష, కులగణన తర్వాత స్థానిక సంస్థలు బీసీలకు 42% రిజర్వేషన్ పెంచాలనే ఉద్దేశంతో నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. అయితే వారి ఆరోగ్యం 12 రోజులు చేయడం వల్ల చాలా వరకు క్షీణించింది. వారికి ముఖ్యంగా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వారు ఆల్రెడీ డయాబెటిక్ పేషెంట్, అదేవిధంగా హైపర్ టెన్షన్ పేషెంట్. సో మరి ఇన్ని రోగాలు ఉన్నప్పటికీ కూడా బీసీలందరినీ సమైక్యపరచాలి, రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలనే ఉద్దేశంతో ఈరోజు వారు 12 రోజుల నుంచి నిరాహార దీక్ష చేశారు. సో ఈరోజు అన్ని పార్టీల వాళ్ళు, ముఖ్యంగా ఈ పార్టీ ఆ పార్టీ అనేం లేదు, కమ్యూనిస్టుల నుంచి అన్ని పార్టీలు కూడా ఇందులో పార్టిసిపేట్ అయినాయి. అందరూ కూడా యునానిమస్గా సిద్ధేశ్వర్ గారిని మీరు విరమించండి నిరాహార దీక్ష, మనం ఉద్యమాన్ని ఇంకో రూపంలో ముందుకు తీసుకెళ్దాం, ఉద్యమం ఆగేది లేదు. ఈరోజు బీసీలు చైతన్యవంతమైనారు, మీరు వద్దన్నా కాదన్నా ఉద్యమాన్ని వాళ్ళే నడుపుకునేటువంటి స్థాయిలో వచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిందో ఆ డిక్లరేషన్ అమలు చేసేదాకా ఖచ్చితంగా మేము అందరం కూడా ముందుండి నడుస్తామని చెప్పడం జరిగింది. సో మరి ఇంతవరకు కూడా డిస్కషన్ జరిగినాయి. సో ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మా తెలంగాణ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఉంది. సో ఇంటలెక్చువల్ ఫోరంలో మా ప్రొఫెసర్ సింహాద్రి గారు ఉన్నారు, జస్టిస్ ఈశ్వరయ్య గారు ఉన్నారు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా కలిసి ఏం నిర్ణయం చేసుకున్నామంటే 8th రోజు మళ్ళీ ఉద్యమ కార్యాచరణను ముందుకు ఎట్లా తీసుకెళ్లాలనే దానిపైన ఒక సమావేశం నిర్వహించి బ్రెయిన్ స్టార్మింగ్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఉద్యమ కార్యాచరణను ప్రకటిస్తాం. సో మరి ఈ ఉద్యమం ఈ రోజుతో ఆగినట్టు మీ లెక్క కాదు, ఇది కేవలం ఒక కామ. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని రాబోయే కాలంలో ఇంకా ముందుకు తీసుకెళ్లి కామారెడ్డి డిక్లరేషన్ అమలు, ఆ తర్వాత ఇంకా వేరే స్థాయిలో కూడా బీసీల డిమాండ్స్ ఉన్నాయి, ఆ డిమాండ్ల సాధన కొరకు ముందుకు తీసుకెళ్తామని మీకు తెలియజేస్తాం.
జై బీసీ, జై బీసీ, జై పూలే, జై బీసీ.
ఎవరు?